Hello friends, welcome to my YouTube channel. ఇక నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి అయితే చాలా వరకు చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలే కాదు, మన తెలంగాణలో ఉన్న చాలా వరకు జిల్లాలు కూడా సఫర్ అవుతున్నాయి. అందులో మా గ్రామం కూడా ఉన్నది. మాది ఒక చిన్న పల్లెటూరు, సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలం అలుగునూరు గ్రామం. అయితే మా ఊరికి మాత్రం ఒక స్పెషల్ ప్రత్యేకత ఉంటుందండి. అదేంటంటే మా ఊరికి ఎటు 1 నుండి 2 కిలోమీటర్ల దూరంలో పెద్ద పెద్ద విలేజ్లు ఉంటాయి. ఆ విలేజ్ల నుంచి కనెక్టివిటీ అన్ని జిల్లాలకు, మండలాలకు మంచి మంచి రోడ్లు అయితే ఉంటాయి. రోడ్లు అంటే ఏంది, ఒకటి 4 వే లైన్ సిమెంట్ రోడ్డు ఉంటుంది, ఒకటి డబల్ వే, అన్నీ కూడా మెయిన్ రోడ్స్ ఉంటాయి. కానీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోపల ఉన్న మా ఊరికి మాత్రం కనీసం సింగిల్ వే రోడ్డు కూడా లేదు. అది తరాలు మారినాయి, గవర్నమెంట్లు మారినా కూడా జస్ట్ ఇక్కడ చూపిస్తున్న మట్టి రోడ్డు ఉంది చూసినావా, అది వర్షం పడితే నడవడానికి కూడా ఛాన్స్ లేనంత ఘోరంగా ఉంది. మేము ఎక్కడో అడవిలోనో లేదా ఏదో ట్రైబల్ ఏరియాలో అయితే లేము. మెయిన్ సిటీకి మధ్యలో ఉన్నా కూడా మా గ్రామానికైతే ఒక సింగిల్ రోడ్డు కూడా వేయడం లేదు. ఈ చుట్టుపక్కల ఏరియా మొత్తంలో కూడా ఒక్క సైడ్ కూడా రోడ్డు లేని ఊరు ఏదైనా ఉంది అంటే మాత్రం అది మా ఊరే. అదే మా ఊరు అలుగునూరు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మా ఊరికి ఒక మంచి రోడ్డు వేయాలని అయితే మా గ్రామస్తులందరూ కోరుకుంటున్నాం. అయితే ప్రస్తుతం అయితే చాలా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇలా కురుస్తున్న భారీ వర్షాలకి మా పైన ఉన్న గ్రామం మిరియాల, ఆ గ్రామంలో సడన్గా 2 చెరువులు అయితే తెగిపోవడం జరిగింది. తెగిపోయి అక్కడి నుంచి వాటర్ మొత్తం చాలా పెద్ద ఎత్తున మా గ్రామం మీదకైతే వచ్చేస్తుంది. అయితే ఇలా రావడంతోనే మా గ్రామంలో కొన్ని ఇండ్లు అయితే పూర్తిగా నీటిలో మునిగిపోయినాయి. సడన్గా ఒక ఫ్యామిలీ మొత్తం ఆ ఇంట్లోనే చిక్కిపోవడం జరిగింది. సో వాళ్ళని తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం, కానీ ఆ ఇంటి దగ్గరికి చేరుకోవడం చాలా కష్టంగా ఉంది. దానికోసం మేము పెద్ద పెద్ద మోకుల సహాయంతో అయితే లోపలికి వెళ్ళి వాళ్ళని అయితే తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. చూడండి, అది ఎలా వెళ్ళగలుగుతామా లేదా అనేది అయితే అందరూ సలహాలు అయితే ఇస్తున్నారు. మొత్తానికైతే ఒక మోకు ఇక్కడి నుంచి కట్టి వాళ్ళ ఇల్లు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడి వరకు వెళ్ళి తీసుకురావాలని అయితే డిసైడ్ అయినాం. సో వెళ్తున్నాం, చూడండి చివరికి ఏం జరుగుద్దా. వాటర్ ఫోర్స్ అయితే చాలా ఎక్కువగా వస్తుంది. సో ఏదో ఒక తాడు సహాయంతో అయితే లోపలికి వెళ్ళి వాళ్ళని అయితే అక్కడి నుంచి బయటికి తీసుకొస్తున్నాం. అక్కడ చూడండి, ఇద్దరు ఫ్యామిలీ బయటికి వెళ్తున్నారు ఇప్పుడే. వాళ్ళని అయితే అందులో నుంచి తీసుకురావడానికి చాలా కష్టమవుతుంది, అయినప్పటికీ తప్పదు కదా. నైట్ నుండి కూడా వాళ్ళు ఆ వర్షం నీటి మధ్యలో ఆ ఇంట్లోనే ఉండడం జరిగింది. అయితే వాళ్ళు నైట్ నుంచి ఫోన్ చేస్తున్నారు, కానీ మాకు చీకట్లో అక్కడికి వెళ్ళడం కష్టమైంది. అందుకనే మార్నింగ్ వరకు వెయిట్ చేసి ఇప్పుడు ఉదయాన్నే అక్కడికైతే వెళ్తున్నాం.
ఏందనుకుంటున్నావు అసలు?
సో ఫైనల్గా అయితే ఫ్యామిలీని సేఫ్గా బయటకు అయితే తీసుకురావడం జరిగింది. ఇక వీళ్ళకి సంబంధించిన ఒక 4 జతల ఎడ్లు అయితే అందులోనే ఉన్నాయి. సో వాటిని కూడా విప్పి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అవంటే ఇక ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోతాయి, అవే ఊడబిక్తే చాలు. ఒకసారి వాటర్ చూడండి ఎంత స్పీడ్తో వస్తున్నాయో. ఈ స్పీడ్కు మాకున్న మట్టి రోడ్లు మొత్తం కూడా కొట్టుకుపోయి ఉంటాయి నాకు తెలిసి. సో అది కూడా వాటర్ తగ్గిన తర్వాత చూపిస్తా వీలైతే. ఇది మా ఊరి చెరువు. నిన్నటి వరకు కూడా దీనిలో సరిగ్గా వాటర్ లేదు. సో రైతులు చాలా కంగారు పడ్డారు, అసలు వాటర్ వస్తుందా, బోర్లు పోస్తాయా లేదా, వేసిన పంటలు ఏమవుతాయో అని. కానీ ఒక్క నైట్తో చెరువు పూర్తిగా నిండిపోయి ఎక్కువై వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది. సో ఫైనల్గా రైతన్నలు మొత్తం హ్యాపీ. ఇక చూడండి, ఇది రెండవ రోజు. అంటే నిన్న మొత్తం ఇక్కడ పూర్తిగా వాటర్తో నిండిపోయిన దృశ్యాన్ని అయితే మీరు చూశారు కదా. ఆ ఇంట్లో నుంచే మనం ఫ్యామిలీని కూడా కాపాడడం జరిగింది. అయితే మాకున్న ఒక సైడ్ వెళ్ళే రోడ్డు అయితే ఇదే. అంటే మాకు ఎటు మెయిన్ రోడ్ అన్నట్టు ఇదే. మాకున్న మట్టి రోడ్డు, డాంబర్ రోడ్డు అయినా, సీసీ రోడ్డు అయినా, ఏ రోడ్డు అయినా మాకున్నది ఇదే. ఉన్న ఈ రోడ్డు కూడా పూర్తిగా ఎగిరిపోయింది. ఇక నడవడానికి దారి లేదు, ఏమీ లేదు. మొత్తం చూడండి, అసలు వెహికల్ కాదు కదా, కనీసం మనుషులు నడవడానికి కూడా ఛాన్స్ లేదు. మొత్తం ఇంకా వాటర్ వెళ్తూనే ఉంది కిందనంగా. ఇక ఈ రోడ్డు బాగు చేయడానికి ఎన్ని రోజులు టైం పడుతుందో అయితే తెలియదు. వీలైనంత తొందరగా అధికారులు స్పందించి వెంటనే ఈ రోడ్డు ఫిలప్ చేస్తే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ప్రతిరోజు మీ మొబైల్లో ఎన్నో రకాల వీడియోస్ చూస్తూ ఉంటారు. సో అదేవిధంగా మా వీడియోని కనుక మీరు చూసినట్లయితే చూసి వదిలేయకుండా ఒక లైక్ చేసి మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఎందుకంటే ఇది అధికారుల దాకా పోతే మా సమస్యను వాళ్ళు అర్థం చేసుకునే అవకాశం ఉంది. మా గ్రామానికి మీరు కూడా ఎంతో కొంత సహాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి మా వీడియోని మీరు చూసిన వెంటనే ఒక లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please support me.